ఇంకా సమ్మర్ హాలిడేస్కి అయితే దగ్గరికి వచ్చేసాయి కదా, ఇంకా ఊరు వెళ్ళాల్సి అయితే వస్తుందని చెప్పేసి ఇంట్లో ఎక్కువగా ఏమీ కొనేసి స్టోర్ అయితే చేయడం లేదు. ఇంకా ఎక్కువగా ఇంట్లో అయితే బొద్దింకలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎలా అయినా ఇల్లంతా ఖాళీ చేసి వెళ్ళే ముందు అయితే అలా క్లీన్ చేసి పెట్టేసి అయితే వెళ్ళిపోవాలని నేనైతే అనుకుంటూ ఉన్నాను. అందుకోసం ఎక్కువగా గ్రోసరీ ఏం కూడా తెచ్చుకోవడం లేదు. ఉన్నీటిలే ముందుగా అన్ని ఫినిష్ చేసి తర్వాత వెళ్ళేటప్పటికి అన్ని క్లీన్ చేసి పెట్టాలనేసి అయితే నా ఉద్దేశం. అందువల్ల అన్ని క్లీన్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ పెడదామనేసి అయితే రుబ్బాను. కొంచెంగానే రవ్వ అయితే ఉంటే అది మిక్స్ చేస్తాను. ఇంక స్కూల్కి అయితే ఇలా టిఫిన్ బాక్స్లో టిఫిన్లు అయితే పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఈ మధ్య టిఫిన్లు కూడా ఏం తీసుకుని వెళ్ళడం లేదు, ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే పట్టుకొని. ఇంకా పిల్లలు ఎలాగో ఇంట్లో ఉంటారు కదా అనేసి వాళ్ళు కూడా ఫ్రూట్స్ బ్రేక్ఫాస్ట్లో అన్ని కట్ చేసి రెడీ చేసి పెట్టేస్తే వాళ్ళు నేను వెళ్ళిపోయిన వెంటనే తినేస్తారనమాట. మా బాబుకైతే గోవా అయితే ఇష్టం కదా, అలా అని చెప్పేసి గోవా అయితే పెడుతూ ఉన్నాను. నాకైతే పప్పితా ఉంది కదా, లాస్ట్ డే కట్ చేశాను, ఇంకా సగం ఉంటే నేనే తినాల్సి వస్తుందని చెప్పేసి నేనే అనమాట పిల్లలకి జబర్దస్త్గా ఒక రోజు అయితే ఇచ్చాను. మళ్ళీ రోజు తినడం వాళ్ళ వల్ల అయితే కాదు. సో ఇది వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.